అన్నా నమస్తేనా.
నమస్తే తమ్ముడు.
బాగున్నావనా?
బాగుండా, నువ్వు బాగుండా తమ్ముడు?
బాగున్నానా. మీ వల్ల నేను మూడు పూట్ల అన్నం తింటున్నానా. మీ సహాయం ఎప్పటికీ మర్చిపోలేను. ఉంటానా.
సరే తమ్ముడు, జాగ్రత్త. ఆ?
నా నమస్తేనా.
నమస్తే తమ్ముడా.
నా జీవితం సుఖంగా ఉందంటే నీ వల్లేనా.
భలేవాడివే తమ్ముడు.
అన్న, నేను హ్యాపీగా మూడు పూటలు భోజనం చేస్తున్నానంటే మీరు చేసిన సాయం వల్లే అన్న.
అంత పెద్ద మాటలు ఎందుకులే తమ్ముడు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అది నా పాలసీ.
ఎన్ని జన్మలు ఎత్తినా మీ రుణం తెచ్చుకోలేనన్నా. ఉంటానన్నా.
సరే వెళ్ళిరా తమ్ముడు, జాగ్రత్త.
ఏం దీనికి ఇంతమంది దండాలు పెడుతున్నారు? ఏం సహాయం చేయింటాడు? ఒకసారి వెళ్ళి అడుగుదాం. హలో అన్నా.
ఆ?
అన్నా, ఏం సహాయం చేసావన్నా? నీ గురించి అంతలా పొగుడుతున్నారు.
ఓ అదే, ఏం లేదు తమ్ముడు, వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశా అందరికి.
ఏందే వాట్సాప్ గ్రూప్ చేస్తే అంతలా పొగడాలా?
అందుకు కాదులే తమ్ముడు.
మరి ఇంకేంటన్నా?
మన మదనపల్లిలో ఎక్కడ పెళ్లి జరిగినా, ఎక్కడ తద్దినాలు జరిగినా, ఎక్కడ అన్నదానం జరిగినా, ఎక్కడ ప్రసాదాలు పెట్టినా ఆ గ్రూప్లో మెసేజ్ పెట్టేస్తాను. అందరూ వెళ్ళి తినే వచ్చేస్తారు, అందరూ వెళ్ళి తినే వచ్చేస్తారు.
అన్నా అన్నా, నన్ను కూడా గ్రూప్లో యాడ్ చేయన్నా ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా.
ఏ ఏ ఏ, చేస్తా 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 చేస్తా. నీ Aadhaar card xerox, admission fee కింద మ్యాథ్స్ నోట్స్ క్వార్టర్ తీసుకుని రా, ఇప్పుడే జాయిన్ చేస్తా.
okay.
మ్యాథ్స్ నోట్స్ క్వార్టర్ తీసుకుని రా, ఇప్పుడే జాయిన్ చేస్తా.
అంతే కదన్నా, చిటుకులో వచ్చేస్తా.
పో తీసుకొని వచ్చే పో, గ్రూప్లో యాడ్ చేస్తా.
రాజువయ్యా మహారాజువయ్యా.